అధికార పార్టీ నాయకుల్లో కొందరు ఆ పదవిపై కన్నేశారు. ఆ జిల్లాలో ఆశావాహుల సంఖ్య పెరిగింది. ఎలాగైనా పదవి దక్కించుకోవాలని బడా నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారంతా. కొందరు హైదరాబాద్ లో మకాం వేస్తే ఇంకొందరు హస్తినాలో పైరవీలు మొదలు పెట్టారు. ఇంతకీ ఏంటా పదవి? నేతలు అంతలా ఆరాట పడిపోతున్న ఆ జిల్లా ఏది?
రాజకీయంగా చైతన్యం కలిగిన జిల్లాగా చెప్పుకుంటారు నిజామాబాద్ జిల్లాను. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ప్రస్తుతం అధికార పార్టీ ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువగా ఉంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది. అధికార పార్టీ నుంచి నలుగురికి ఎమ్మెల్సీలుగా అవకాశం ఉంది. నోటిఫికేషన్ విడుదలవ్వడమే ఆలస్యం, ఆశావహులు అగ్రనేతల చుట్టూ చక్కర్లు కొట్టడం మొదలు పెట్టేశారట. సీఎం, టీపీసీసీ అధ్యక్షుడి చుట్టూ ఉమ్మడి జిల్లాకు చెందిన కొందరు ఆశావహులు తిరుగుతున్నారట. ఎవరికి వారే తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. కొందరు నాయకులు ఢిల్లీ స్థాయిలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నాల్లో పడ్డారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్లో సీనియర్ లీడర్, మైనార్టీ నేత Shabbir Ali, మాజీ ఎంపీ MadhuYaski గౌడ్, Enugu Ravindar reddy, Arikela Narsareddy తో పాటు పలువురు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలపై కన్నేశారు. ప్రస్తుతం Shabbir Ali ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. మైనార్టీ వర్గంలో ఆయన సీనియర్ నాయకుడు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో సొంత నియోజకవర్గాన్ని సీఎం రేవంత్ కోసం త్యాగం చేసి నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. పెద్దల సభలో ప్రాతినిధ్యం కోసం షబ్బీర్ ఆసక్తిగా ఉన్నారట. మరోవైపు మైనార్టీ కోటాలో మంత్రి పదవి ఇంకా ఎవరికీ ఇవ్వలేదు. షబ్బీర్ అలీని ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవి ఇస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఢిల్లీ స్థాయిలో కూడా షబ్బీర్కు మంచి సంబంధాలున్నాయి. ఇక నిజామాబాద్ మాజీ ఎంపీ MadhuYaski కూడా ఎమ్మెల్సీ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారట. ఇక నిజామాబాద్ మాజీ ఎంపీ MadhuYaski కూడా ఎమ్మెల్సీ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారట. గత ఎన్నికల్లో ఆయన ఎల్బీ నగర్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత టీపీసీసీ చీఫ్ పదవి కోసం భారీ ప్రయత్నమే చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీనైనా దక్కించుకోవాలని తహతహలాడుతున్నారట బీసీ నేత. మధుయాష్కికి రాహుల్ గాంధీతో సన్నిహిత సంబంధాలుండటంతో ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. పొలిటికల్గా మరింత యాక్టివ్గా ఉండాలంటే ఎమ్మెల్సీ పదవి దక్కించుకోవాలని చూస్తున్నారట MadhuYaski గౌడ్.
మాజీ ఎమ్మెల్యే Enugu Ravindar reddy కూడా ఎమ్మెల్సీ పదవి కోసం తహతహలాడుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బాన్సువాడ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు Enugu Ravindar reddy. Banswada MLA Pocharam Srinivasa Reddy BRS నుంచి కాంగ్రెస్లో చేరారు. ప్రభుత్వ సలహాదారు కూడా అయ్యారు. బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న ఏనుగు రవీందర్ రెడ్డికి ఈ పరిణామాలు మింగుడు పడలేదు. బాన్సువాడలో ప్రస్తుతం పోచారం ఏనుగు మధ్య ఆధిపత్య పోరు పీక్కి చేరింది. ఎలాగైనా ఎమ్మెల్సీ పదవి తెచ్చుకుని తనకంటూ ఓ ప్రోటోకాల్ ఉండేలా ప్రయత్నాలు చేస్తున్నారట Enugu Ravindar reddy. సీఎం రేవంత్ పైనే ఆయన ఆశలు పెట్టుకున్నారు. నిజామాబాద్ జిల్లాకే చెందిన మరో నేత Arikela Narsareddy కూడా ఎమ్మెల్సీ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీని వీడి ఎన్నికల ముందు హస్తం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారాయన. గతంలో టీడీపీలో పనిచేయడంతో సీఎం రేవంత్కి సన్నిహితుడిగా అరికెలకు పేరుంది. గత ఎన్నికల్లో నిజామాబాద్ రూరల్ టికెట్ ఆశించారట అరికెల. అయితే రేవంత్ రెడ్డి సర్ది చెప్పడంతో వెనక్కి తగ్గారట అరికెల. సీఎంతో ఉన్న సంబంధాలు కలిసొస్తాయనే ధీమాతో అరికెల ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆ అదృష్టం చివరికి ఎవరిని వరిస్తుందో మరి.